మహిళల క్రికెట్లో భారత star opener Smriti Mandhana super form continue అవుతోంది. ఆసీస్తో సిరీస్లో అదరగొడుతున్న స్మృతి అరుదైన ఘనత సాధించింది. వన్డేలో ఆస్ట్రేలియాపై అత్యంత వేగంగా సెంచరీ చేసిన ప్లేయర్గా చరిత్ర సృష్టించింది. ముల్లన్పూర్లో ఆస్ట్రేలియాతో రెండో వన్డేలో 77 బంతుల్లో మందన శతకం చేయడంతో ఈ ఘనత సాధించింది. భారత్ తరపున వన్డేలో ఇదే సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీ. Fastest century record కూడా మందన పేరిటే ఉంది. ఇదే ఏడాది ఐర్లాండ్పై ఆమె 70 బంతుల్లోనే సెంచరీ పూర్తి చేసింది. అలాగే మందనకు వన్డేలో ఇది 12వ సెంచరీ. ఈ శతకంతో ఆమె ప్రపంచ రికార్డును సమం చేసింది. మహిళల వన్డే క్రికెట్లో అత్యధిక సెంచరీలు చేసిన ఓపెనింగ్ బ్యాటర్గా సూజీ బేట్స్, టామీ ఓమౌంట్ సరసన చేరింది. బేట్స్, బేమౌంట్ కంటే మందననే అత్యంత వేగంగా ఈ ఘనత సాధించింది. బేట్స్కు 130, బోమౌంట్కు 113 ఇన్నింగ్స్లు అవసరం కాగా మందన తన 160 ఇన్నింగ్స్లోనే 12 సెంచరీల మార్కును అందుకుంది. ఆస్ట్రేలియాతో రెండో వన్డేలో మందన 91 బంతుల్లో 14 ఫోర్లు, 4 సిక్సర్లతో 117 పరుగులు చేసి అవుట్ అయింది. తొలి హాఫ్ సెంచరీకి 45 బంతులు తీసుకున్న మందన ఆ తర్వాత అర్ధ సెంచరీని కేవలం 32 బంతుల్లోనే పూర్తి చేసింది. హాఫ్ సెంచరీ మార్కును సిక్సర్తో, సెంచరీ మార్కును బౌండరీతో అందుకుంది. తాజా సిరీస్తో మరికొన్ని రికార్డులను కూడా అందుకుంది. మహిళల వన్డే క్రికెట్కు సంబంధించి ఓ క్యాలెండర్ ఇయర్లో అత్యధిక పరుగులు చేసిన భారత బ్యాటర్గా నిలిచింది. గతంలో ఈ రికార్డు దీప్తి శర్మ పేరిట ఉండేది. దీప్తి 2017లో 19 ఇన్నింగ్స్లో సెంచరీ, 7 హాఫ్ సెంచరీలతో 787 పరుగులు చేసింది. మందన ఈ ఏడాది 13 ఇన్నింగ్స్లోనే 3 సెంచరీలు, 4 హాఫ్ సెంచరీలతో 803 పరుగులు చేసింది. అలాగే మరో చారిత్రక రికార్డును కూడా సొంతం చేసుకుంది. మహిళల వన్డేల్లో రెండు వేర్వేరు క్యాలెండర్ ఇయర్స్లో 3కు పైగా సెంచరీలు చేసిన తొలి బ్యాటర్గా సరికొత్త చరిత్ర సృష్టించింది. 2024లో 4 సెంచరీలు చేసిన మందన ఈ ఏడాది ఇప్పటికే 3 సెంచరీలు పూర్తి చేసింది. తాజా శతకంతో మందన రెండు వేర్వేరు దేశాలపై 3 వన్డే సెంచరీలను చేసిన తొలి భారత ప్లేయర్గాను హిస్టరీ క్రియేట్ చేసింది.